ప్రభుత్వాన్ని ఎట్లయినా కూడా నడప నడపగలుగుతాము సజావుగా అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ముందుకు తీసుకొని పోతాము ఎక్కడ కూడా గతంలో వాళ్ళు ఏదో చేసినారు మనం అదే చేయాలనే ఖర్చుపోతనాలు కక్ష సాధింపు అనేది అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది నేను కూడా మన ప్రజలకి అందరికీ మా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఏమిటంటే ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది ఇప్పుడు ప్రభుత్వం ఇంకా ప్రాథమిక దశలోనే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కూడా జరగలే ప్రభుత్వం స్టెబిలిటీ వచ్చేటప్పటికీ ఒక రెండు నెలలు పడుతుంది మంత్రివర్గ ప్రమాణ స్వీకారాలు కానీ అధికారుల మార్పిడు కానీ సెక్రటరియట్లో చాలామంది అధికారులను ఐ డీజీలు ఐజీలు ఒకప్పుడు ఆ పార్టీకి పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా దొరకడం కూడా అవకాశం ఉంది వాళ్ళు కూడా ప్రభుత్వ అధికారులు కూడా ప్రభుత్వం ఏ ఏ ప్రభుత్వం ఉండబడినప్పటికీ ఆ యొక్క ప్రభుత్వము నిర్ణయించిన పనులను ముందుకు తీసుకొని పోవాలా అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము గతంలో చేసిన పనులన్నీ నేను చంద్రబాబు నాయుడు చేస్తే నేను ఒప్పుకుంటానని ప్రతి పనిని ఆపేయడం జరిగింది ఆ కారణంగా అభివృద్ధి కుట్టుబడిపోయింది ఈ రాష్ట్రంలో కాబట్టి మాకు ఆయన చెప్పింది ఏమి అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా మనకు ఖర్చు సాధింపుద్దు ఖర్చు సాధింపు వల్ల వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకున్నారు ఈరోజు వాళ్ళ పరిస్థితి చాలా దినాది దీనంగా ఉంది మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి కూడా వస్తాడో రాడో అనేంత పరిస్థితి ఉంది ప్రతిపక్ష హోదా కూడా లేదు ఇటువంటి పరిస్థితుల్లో మనం ప్రభుత్వం ఉంది కాబట్టి మనం కూడా వాళ్ళను ఇంత దిగజారిపోయి తక్కువ సీట్లు వచ్చినాయనేది మనం కూడా వాళ్ళను హేళన చేయకుండా ప్రభుత్వాన్ని సాఫీగా నడుపుదాం వాళ్ళను కూడా గౌరవింపబడతామని అనే మాట చెప్పడం అనేది జరిగింది అది ఎంత గొప్ప హుందాతనమైన మాట అంటే అంత హుందాతనమైన మాట కాబట్టి గౌరవిస్తాం మనం కూడా లక్ష్య సాధింపు ఎక్కడ కూడా మనకు అవసరం లేదని చెప్పడం కూడా జరిగింది కాబట్టి కొత్త ప్రభుత్వం పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంది ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి మేము అందరం కూడా పోతున్నాం మరి ప్రభుత్వం మా తర్వాత మన ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది ఒక నాలుగైదు రోజులు అసెంబ్లీ కూడా జరుగుతుంది బడ్జెట్ సెషన్ జరగలేదు కాబట్టి తొందరలో బడ్జెట్ సెషన్ కూడా పెట్టి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంత ఎన్ని నిధులు ఏ ఏ డిపార్ట్మెంట్ కేటాయించాలో ఎట్లా వనరులు సమకూర్చుకొని ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన చేయాలనే అభిప్రాయానికి వచ్చారు అంటే ఆయన చెప్పినాడు గతంలో మాదిరిగా నేనేదో కొంతమంది అధికారులు చెప్పిన మాట విన్నాను అట్లా లేకుండా మీరు ప్రజలు ఎవరైనా చెప్పనే నేను డైరెక్ట్గా వింటా ఏదో అధికార మీద ఆధారపడిన దానివల్ల నష్టాలు జరిగిపోయినాయి అటువంటి పరిస్థితి లేదు నేను ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ ఎవరు వచ్చినా కూడా మాట్లాడేదానికి సిద్ధంగా ఉంటాను ప్రజారంజకంగా నేను పరిపాలన చేస్తాను గతంలో మాదిరిగా ఈ బ్యూరోక్రాట్స్ అనేది ఎక్కడ కూడా దూరం పెట్టేసి ప్రజా పరిపాలన తప్పనిసరిగా చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల విషయాలు ఈ నేళ్ళు సంవత్సరాలు పార్టీలకు ఎన్నో కష్టాలకు నష్టాలు కోర్చుకొని తెలుగుదేశం పార్టీకి వెన్నంటి ఉండబడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరిని కూడా నేను అండగా నిలబడి అన్ని రకాల వారిని ఆదుకుంటానని చెప్పడం కూడా జరిగింది మన పుద్దుటూరు ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ ఊహించిన దానికంటే ఎక్కువగా ఓట్లేసి తెలుగుదేశం పార్టీ జనసేన మరి బీజేపీ పార్టీ అభ్యర్థులు గెలిపించింది మన పొద్దుటూరులో అయితే ఇరవై మూడు వేల ఓట్ల ఓట్లు నాకు వేసినారు అంతటి ప్రేమాభిమానాలతో ఆదరించి నన్ను కావాలని కోరుకొని వాళ్ళే టికెట్ ఇప్పించుకున్నారు వైవీఆర్ సర్వేలు కానీ మామూలు సర్వేలు కానీ వాళ్ళే టికెట్ ఇప్పించినారు వాళ్ళే ఈరోజు వేసి గెలిపించినారు సర్వదా ప్రొద్దుటూరు ప్రజలకు కృతజ్ఞతగా ఉండి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఎవరైనా నాతో వచ్చి మాట్లాడవచ్చు